గాజా మీద, పాలస్తీనా మీద చేస్తున్నటువంటి యుద్ధాన్ని ఆపాలని, గత ఎనిమిది నెలలుగా సాగిస్తున్నటువంటి మారణ కాండను నివారించాలని యావత్ ప్రపంచమంతా వెల్లువెత్తుతున్నప్పటికీ, ఆందోళన చేస్తున్నప్పటికీ ఈ రోజుకి ఇజ్రాయెల్ గాని, దాని వెనకాల ఉండే అమెరికన్ సామ్రాజ్యవాదం గాని, నాటో కూటమి గాని ఇవన్నీ కూడా ఈరోజు ఆ యుద్ధాన్ని కొనసాగిస్తా ఉన్నాయి. గాజా పాలస్తీనా అంటే మూడు వందల ఇరవై కిలోమీటర్ల ప్రాంతం కలిగినటువంటి ప్రాంతం అది. కేవలం ఇరవై లక్షల జనాభా కలిగినటువంటి దేశం అది. అక్కడ పంతొమ్మిది వందల నలభై ఏడు కంటే ముందు ఇజ్రాయిల్ అనేటటువంటి దేశమే లేదు. అక్కడ బ్రిటిష్ వాడు ఇజ్రాయిల్ కు కొంత స్థానాన్ని కల్పిస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాలుగు యుద్ధాలుగా కూడా గాజా పాలస్తీనా అనేక మార్లు యుద్ధాలు నేర్పింది. ఈ యుద్ధాల్లో ఓడిపోయినప్పటికీ తమ యొక్క ఆత్మగౌరవాన్ని, తమ భూమిని వదలటానికి వీల్లేదు, తమ ప్రజల్ని, తమ హక్కుల్ని కాపాడుకోవటానికి వాళ్ళు గత నలభై ఏడుగా పోరాటం చేస్తూనే ఉన్నారు. నలభై ఏడు నుండి పోరాటం చేస్తా ఉన్నారు. కానీ ఆనాటి నుంచి ఈనాటి వరకు అమెరికా అండదండలతో ఇజ్రాయిల్ అనేటటువంటిది దుర్మార్గమైనటువంటి దాడిని, యుద్ధాన్ని చేస్తూ ఉన్నది. మొన్నటికి మొన్న ఎనిమిది నెలలుగా ఈ యుద్ధాన్ని చేస్తున్నటువంటి ఇజ్రాయిల్ మొత్తం పాలస్తీనా భూభాగాన్నంతా కూడా ఇక్కడ పెట్టినటువంటి ఫోటోలు చాలా కనబడతా ఉన్నాయి. మొత్తం శవాల తిప్పలు చేశారు, దేశాన్ని లేకుండా చేశారు. ముప్పై ఏడు వేల మంది, అక్షరాల ముప్పై ఏడు వేల మందిని ఈ యుద్ధంలో చంపారనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. ఈ ముప్పై ఏడు వేలల్లో పన్నెండు పదమూడు వేల మంది చిన్నారి పిల్లలు ఇక్కడ మనం ఫోటోల్లో కనబడతా ఉన్నారు. పడుకున్న వాళ్ళు పడుకున్నట్టే, ఎక్కడి గృహాలు అక్కడనే, ఎక్కడ సముదాయాలు అక్కడనే, మొత్తం శ్మశానమైనటువంటి పరిస్థితి ఈ రోజు మనకు కనబడతా ఉన్నది. ఈ రోజు వాళ్లకు కూడా ఒక యుద్ధ నీతి ఉన్నది. ఎనకటికి భారత రామాయణంలో కూడా సూర్య సూర్యుడు ఉదయించిన తర్వాతనే యుద్ధం చేయాలా, అస్తమిస్తే దాన్ని తీసేయాలనేటువంటిది ఆనాడు ఉన్నది. ఈ రోజు కూడా ఎవడైతే ఆయుధం లేకుండా వస్తే వాడి మీద చంపడానికి వీల్లేదనేటువంటి చట్టాలున్నాయి. అంతేకాకుండా ఈ రోజు వాళ్ళు దేశం వదిలిపెట్టి రఫా నగరంలో దాదాపు పది లక్షల మంది అక్కడ ఆశ్రయం పొందుతుంటే అక్కడ కూడా ఉండటానికి వీల్లేదనేటటువంటి పద్ధతుల్లో ఈరోజు రోజు బాంబులు వేస్తా ఉన్నారు, రోజు అక్కడికి రాకెట్ వదులుతా ఉన్నారు. వందల మందిని చంపేటటువంటి ప్రక్రియకి ఈరోజు ఇజ్రాయెల్ ప్రభుత్వం పూనుకుంటున్నది. అంతేకాకుండా వాళ్ళు మెడికల్ సహాయం, వైద్య సహాయం లేదా ఆహార సహాయం, ఎక్కడైనా యుద్ధం జరిగినా వైద్యం ఇవ్వడానికి కానీ, లేదా అక్కడ సహాయం చేయడానికి కానీ, ఆహారం పంపించడానికి కానీ యుద్ధ నీతిలో ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇజ్రాయెల్ ఈ రోజున అక్కడికి వాళ్లకు వెళ్ళటానికి వీలు లేకుండా వేలాది ట్రక్కుల్ని, వేలాది వాహనాల్ని వాళ్ళ యొక్క సరిహద్దుల్లో నిలబెట్టి ఈరోజు వాళ్ళకి ఏమీ అందకుండా చేస్తుందంటే ఇది ఎంత మానవ ఎంత వ్యతిరేకమైనటువంటిది, కనీసమైనటువంటి మానవత్వం లేనటువంటి పరిస్థితిని ఈ రోజు ఈ యుద్ధం మనకు అర్థం చేయిస్తున్నది. అందుకనే వాళ్ళు ఎవరైనా మాట్లాడొచ్చు, ఈరోజు హమాస్ దాడి చేయడం వల్ల ఇజ్రాయెల్ చేస్తుందని. హమాస్ వాళ్ళు లేదా పాలస్తీనా గాజా వాళ్ళు గత డెబ్బై సంవత్సరాలుగా వాళ్ళు పోరాటం చేస్తున్నారు. మా భూమి మాకు కావాలని, మా హక్కులు మాకు కావాలని, మా నేల మాకు కావాలని వాళ్ళు పోరాటం చేస్తా ఉన్నారు. కానీ ఏ మాత్రం గుర్తించినటువంటి ఇజ్రాయెల్ కానీ లేదా అమెరికా కానీ దానికి విరుద్ధంగా చేస్తున్నటువంటి చర్యలకు వ్యతిరేకంగా ఈ రోజు యావత్ ప్రజానీకం పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. మనం గాజాకు, పాలస్తీనాకు మద్దతుగా నిలబడాల్సిన అవసరం ఉన్నది. ఈ ఈ యుద్ధంలో మన నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి ప్రగతి వ్యతిరేకమైనటువంటి, ప్రజాస్వామ్య వ్యతిరేకమైనటువంటి చర్యలకు వ్యతిరేకంగా మనం కూడా పోరాటం చేయాలని, అందులో సిపిఐఎంఎల్ మాస్ లైన్ కూడా అగ్రభాగాన ఉంటుందని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.